It is very important. As a sitting arrangement, is very important, isn't The child is hyper-serious. It is a long-term Madam. This kind of sitting arrangement is very important. So, different we are getting one therapist and one child, one is to one therapist so that we control, we manage their hyper-activity, maintaining eye contact, like this. So, this kind of arrangement is అది యాక్సనా టిచింగ్ వాల్యూమ్స్ సో ఎవరీ ఎడిషనల్ నీడ్ కలర్ఫుల్ మెటీరియల్స్ సో దట్ దే కెన్ అబ్స్ట్రాక్ట్ ఇయర్ ఐ కాంట్ అటెన్షన్ కన్సంట్రేషన్ అసలు లేదు Ha, concentration level and the attention concentration icon that is the real that's why we are using this kind of colorful material so that they can easily attract and they can concentration they can at develop attention their attention span we need more and more could you tell me any thing ke din sath you do some Are these cabins for these cabins. Uh, ch child for Some are uh, the uh, uh, two years to uh, five years, seven years. Uh, above uh, seven years, child killing. Uh, uh -huh. uh, this is for what? This is, this is for eye hand coordination. One by one. One, uh -huh. two, oh, They pick up and uh, Yeah, they don't have gripping also. So, motor uh, for motor gripping. Uh, we are using this kind of material so counting also they learn counting they dipping dipping normal this process of the dipping the this as attention that is normal therapy full kind of occupation therapy separate so normal we can insert easily here but they can insert they are doing like this ఉంది ఒక మార్క్ చెప్తారు సింహాచన శాస్త్రి గారు మరి తెలుగు చెల్లిగా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆయన ఏమంటారంటే పిల్లలు మూడు రకాలు కామజన్మ సంతానం కర్మ జన్మ సంతానం అండ్ కారణ జన్మ సంతానం కారణ జన్మ మీన్స్ ది గ్రేస్ ఆఫ్ గాడ్ ది బాన్ లైక్ ఆది శంకరాచార్య అండ్ రామకృష్ణ టుడే బర్త్డే ఆఫ్ వివేకానంద లైక్ ద जन्म संतान अंड काम जन्म मैक्सिमम पीपल द विंट कर्म जन्म सन्न दे सपोज एक्चुअली चिल्ड्रन सपोज टू सवर पेरेंट्स बट देर टेकिंग ओनली सर्विस फ्रॉम दर्म जन्म सन् ஒரு பாடம் தான் ओ, अंडा, वही तो सी, वही रेगनर्सी, हाँ, हम शरीता जेवल फिल्म कर, हम दस छह निगारीज़ है पैर नहीं होते, ये बता, क्या लाइब्रेरी है उन्हें, लाइब्रेरी ट्रेनिंग कॉलेज,

వచ్చిందా సార్ మీరు కలిసి అప్పుడు హరీష్ రావు కూడా ఓన్లీ మీ ములాఖాత్ అంతే ఇది మీరు కలిసిందేనా వచ్చింది కాద కాదు రాజశేఖర రెడ్డి రాలేదా নকচয়াা ইড সনি, ন্সনি... কতাড ছেলাবা forcément cities

ఆ తల్లులు అది చూసే నేను ఆ పేట్ ఫీల్ అయ్యేను. అమ్మ అత్త స్టార్టింగ్ లా డిపార్ట్మెంట్ బట్టి గోల్స్ చేస్తారు. అందరికీ ఒకటే ట్రీట్మెంట్ ఉండదు. వారి వారి ప్రాబ్లమ్ ని బట్టి థెరపీస్ ఉంటాయి. అంటే 7 ఇయర్స్ నుంచి యూజ్ చేయాలి. ఎలక్ట్రిక్ థెరపీయే

అంటే ఫైవ్ లో నెక్ హోల్డింగ్ రావాలా వీళ్ళకి రాదు సెవెన్ మంత్స్ నైన్ మంత్స్ బట్టే సార్ మనకి ఆర్టిజం ఫిజికల్ డెవలప్మెంట్ అసలు ప్రాబ్లం ఉండదు సార్ ఏంటంటే మెంటల్ డెవలప్మెంట్ మాత్రమే ఉంటుంది అంటే అది అదొక న్యూరాలజికల్ ప్రాబ్లమ్ అటెన్షన్ కాన్సన్ట్రేషన్ సిట్టింగ్ టాలరెన్స్ ఉండదు పేరెంట్స్ రికగ్నైజ్ వీళ్ళంతా బానే ఉంటది కాకపోతే కొంతమందికి మాత్రమే స్పీచ్ రాదు ఫిజికల్ డిజెబిలిటీ ఉంటుంది మొన్న మధ్య అనకాపల్లి వెళ్తే అక్కడ మా స్వామి డ్రైవింగ్ చేస్తూ ఓ పల్లెటూరు నుంచి వచ్చేప్పుడు చెప్పారు అరకులోయలో ఆ కొండల్లోకి వెళ్తే వాళ్ళు తిండికి ఉండక బాగా మధ్య చేసుకుని తాగేస్తారు వాళ్ళకి తిండే తెలీదు రకరకాల మత సంస్థలు వచ్చి వాళ్ళని చికెన్లు మటన్లు పెట్టి ఆనందంగా వాళ్ళకి ఆ సంతోషం వాళ్ళకి ఫుడ్ దొరికి దానికి మతం మారిపోతుంటారు అని చెబుతూ ఈయన వెళ్ళిన చోట చిన్ని బావంట వాడు ఎంత ముద్దుగా ఉన్నాడంట మార్కర్షుల్లో కానీ వాడు పాప బాడీ నిలబెట్టలేడంట మీరు చెప్తుంటే నేను గుర్తు నిలబెట్లే వాడిని ఎట్లో వైజాగ్ ఎక్కడికో తీసుకెళ్ళి ఏదో ముద్దుగా ఉంటాడు మా ప్రాణం నీరైపోయింది ఎట్లో తీసుకెళ్ళామని చెప్పారు ఎంత నీడమ్మో ఇది

అదే నార్మల్ ఉన్నాడు ఫ్రెండ్ చూడండి అండి వాడ వాడకం తక్కువ ఉంటుంది ఫుల్గా ఉంటుంది అదే ఈ పిల్లలకి ఎలా అంటే ఇప్పుడు రన్ అవుతూనే ఉంటుంది బ్యాటరీ రన్ అవుతూనే ఉంటుంది వాళ్ళ ఆలోచనలు నిరో నిరోచన ప్రాబ్లం రన్ అవుతుంటారు ఒక దగ్గర స్టేబుల్ ఉండరు వీళ్ళు ఇక్కడ పోతారు అక్కడ పోతారు అక్కడ పోతారు ఇక్కడ పోతారు ఇక్కడ సో అట్లాంటి కామ్ ఉంటేనే ఏదైనా లోపలికి వెళ్తే కామ్ చేయగలరు ఇక్కడ సార్ చేయగలుగుతారు సార్ స్పెషాలిటీ అలా స్పెషాలిటీ సార్ అయినాకనే మేము ఎందులో స్పెషలిస్ట్ సార్ రిహాబిలిటేషన్ స్పెషలిస్ట్ రిహాబిలిటీ సైకాలజీ డెవలప్మెంటల్ డిలే చిల్డ్రన్ స్పెషలిస్ట్

అది పడుతుంది అన్న సొంత పిల్లలకి చేసుకోలేను ఇప్పుడు వీళ్ళకి కూడా హోల్డింగ్ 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 వీళ్ళకి హోల్డింగ్ ఉండదు. ఇలా ఓకే. అల్లెలా పట్టి ఇలా పెట్టాల పెట్టలేదు. ఇల్ల కూడా ఉండది సార్ కొంతమందికి గ్రిప్ ఉండదు. అంటే ఈ మళ్ళీ కష్టపడి ఇది ఏంటంటే కొంతమంది పిల్లలు కద నడవలేరు పనకొతు నడుస్తరు ఆ ఈ సపోర్ట్ తీసుకొని పరి తీరే ఈ సపోర్ట్ తీసుకో మా నడవడం నేర్పిస్తారు ఈ నడిచేటప్పుడు కాన్సెంట్రేషన్ ఉండాలా కాన్సన్ట్రేషన్ ఉండాలని అక్కడ మిర్రర్ ఉంటది ఓహో అంటే వాడు ఇట్లా నడుస్తున్నా అన్నది అబహ్య చూపిస్తది వాడు ఎలా నడుస్తావు ఇది పట్టుకొని పట్టుకొని వాడు చూసుకోవాలి సార్ చూసుకోవాలి అంటే సీజన్ షేక్ అవుతున్నాడా షేక్ అయితే షేక్ అవుతున్నాడు ఇంకోటి ఏంటి అంటే సార్ ఈ థెరపీస్ అన్ని కొంతమంది రూరల్ ఏరియా నుంచి రాలేరు కాబట్టి డైలీ థెరపీకి ఎఫర్ట్ చేయలేకపోవచ్చు అని సార్ హోమ్ బేస్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ అని పెట్టింది అంటే ఫస్ట్ ఫస్ట్ సన్నికి నేర్పిస్తాం ఒక నలభై ఐదు నిమిషాల సెషన్ అంటే అబ్బాయి ప్రాబ్లం బట్టి ఏమేమి అంటే ఇంట్లో ఏమేమి వస్తువులతో వాడాలా

ఇంకా ఇంకా ఆ ఏజ్ బట్టి సస్టైన్ అయితే లేదు పిల్లగాడు ఎక్స్ప్లోర్ బిట్ నీట్ ఇమీడియట్లీ అండ్ ఇమీడియట్ రికమెండ్ వాళ్ళు ఇంటర్వ్యూ ఆల్ సెట్ వాళ్ళు ఇంటర్వ్యూ ఆల్ సెట్ వాళ్ళు ఇంటర్వ్యూకి ఆల్ సెట్ అంటారు అదే నేను నేను ఈ ఊరిలో ఉన్నాను పిల్లల ఇంటర్వ్యూ అందులో ఉన్నాను సార్ దే ఫర్ మై ఇంటర్వ్యూస్ ఓకే ఓకే అయిపోతా అని చెప్పడం ఇది మోర్ దెన్ దట్ ఎందుకంటే కర్మ అదే మా అమ్మ చెప్పేది బతున్నారు పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్దీ వీళ్ళు ఆ తల్లుల పూర్వకర్మం ఆ పిల్లల పూర్వకర్మం అలాంటి స్థితి వాళ్ళ శరీరానికి వచ్చినందుకు ఒక సొల్యూషన్ మీరు లేకపోతే ఏముందండి పల్లెల్లో పూర్వం అలా వేపించి ఎక్కువ కాలంలో కలిసిపోయారు సరే పింఛి ఇప్పుడు మామూలు ప్రాక్టీస్ చేసి మామూలుగా ఏం చేయాల ఆలోచించాలా ఇట్ వాజ్ దయగలం ప్రదయమే భగవన్ అయ్యారు మరి దీని కదా వర్క్ చేద్దాం సార్ ఖచ్చితంగా జయదీష్ ఏరియా ఏంటిది

నిజంగా స్వామి వివేకానంద పుట్టినరోజు ఇవాళ ఆయన ఓట్స్ ఏదైతే ఉందో మీరు దానికి లైవ్ ఎగ్జాంపుల్ డాన్ లివ్స్ ఎక్సెప్ట్ హీ హూ లివ్స్ ఫర్ అదర్స్ ద రెస్ట్ మోర్ గెట్ దెన్ ఎస్ట్ లైఫ్

చదువు లేక కోటి జనులు చచ్చిరి కదా వినురవేమ చావులేని చదువు చదవాలంటే చావులేని చదువు అంటే భగవద్గీతను ఉద్దేశం చెప్పారు దాన్నే భాగవతంలో చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు అందరిలో భగవంతుడు ఉన్నాడు అనే దయ గుణం వల్ల కదండి ఎంత నడుస్తుంది

చూడు చూడు రే ఇదే నేను చెప్పేది బీ హ్యూమన్ ఫస్ట్ ఎవ్రీథింగ్ నెక్స్ట్ ఇఫ్ యూఆర్ నాట్ హ్యూమన్ వాట్ ద యూజ్ ఇఫ్ ఆర్ హిందూ ఆర్ ముస్లిం ఆర్ క్రిస్టియన్ ఇఫ్ యూ ఆర్ నాట్ హ్యూమన్ విజన్ ఇస్ ద ఆర్ట్ ఆఫ్ సీయింగ్ థింగ్స్ ఇన్ విజిబుల్ ఎవరు అర్థమైందా తెలుగు చెప్పినా సారంగా దాని సారం చాలా పెద్ద వర్డ్స్ చాలా పెద్ద కొటేషన్ చెప్పు విజన్ ఇస్ ద ఆర్ట్ ఆఫ్ సీయింగ్ థింగ్స్ ఇన్ విజిబుల్ మనకి ఊహే మనం హ్మ్ వెరీ గుడ్ నీకు చూడడం తెలియాలి థింగ్స్ ఇన్ విజిబుల్ మన ఆలోచన పెద్దగా ఉండాలి హ్మ్ చాలా